ఈ నెల తొమ్మిదిన ప్రారంభం కానున్న శ్రీ ముర్మూర్ కొమరన్న జాతరను విజయవంతం చేయాలని జాతర కమిటీ కార్యనిర్వాహకులు గోపు ఐలయ్య యాదవ్ భక్తులను కోరారు. గురువారం ముర్మూర్ కొమరన్న ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత అరవై ఐదు సంవత్సరాలుగా ముర్మూర్ గ్రామ సమీపాన శ్రీ మెడలదేవి కేతమ్మ సహిత శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవాన్ని ఒక యాదవ కుటుంబం ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహిస్తూ వస్తున్నట్లు చెప్పారు. ఈ క్రమంలో ఈ నెల తొమ్మిదిన ప్రారంభం కానున్న జాతరలో దిష్టి కుంభం, మైలలు తీయుట, రుద్రాభిషేకం, బియ్యం, సుంకు, పెద్దపట్నం కార్యక్రమాలను నిర్వహించడంతో పాటు ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు శ్రీ స్వామివారి కళ్యాణం జరపబడునని తెలిపారు. అలాగే ఈ నెల పదిన సోమవారం ఉదయం నాలుగు గంటలకు అగ్నిగుండం ఎడ్ల బండి పోటీలను నిర్వహించనున్నట్లు ప్రకటించారు. కాగా నూతనంగా నిర్మిస్తున్న ఆలయానికి సహాయ సహకారాలు అందించిన వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.
గ్రామము మురుమూరు, మండలం అంతర్గాం, జిల్లా పెద్దపల్లి. ఈ యొక్క మురుమూరు గ్రామంలో అరవై ఐదు సంవత్సరాల నుండి కుమ్రన్న జాతరగా పేరు పొంది శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి వారి యొక్క కళ్యాణోత్సవం అరవై ఐదు సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఆ యొక్క కళ్యాణోత్సవాన్ని మరి మురుమూరు గ్రామానికి చెందిన ఒక యాదవ కుటుంబము నిర్వహిస్తూ వస్తుంది. అదేవిధంగా మరి ఈ సంవత్సరము తేదీ తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఆదివారం రోజు ఉదయాన్నే మొదలుకొని మరి పది మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రం రాత్రి వరకు ఈ యొక్క జాతర కార్యక్రమాలు నిర్వహిస్త నిర్వహించడం జరుగుతుంది. ఎనిమిదవ తారీఖున ఉదయాన్నే సారీ ఎనిమిదవ తారీఖు సాయంత్రము మరి ఐదు గంటలకు గ్రామం నుండి పెద్ద ఎత్తున ఊరేగింపుతోటి మల్లికార్జున స్వామి ఒక కళ్యాణ కళ్యాణానికి వేలాది భక్తులతోటి మరి డప్పు సప్పులతోటి ఊరేగింపుతో మొదలుకొని ఆలయం నిర్ ఆలయం వరకు మరి ఒక ఊరేగింపుతోటి వస్తారు. ఆ తదనంతరము ఆ స్వామివారి యొక్క కళ్యాణం గురించి రాత్రులంతా దిష్టి కుంభం తీసుడు, మహిళల తీయటం, రుద్రాభిషేకము మొదలగు కార్యక్రమాలు నిర్వహించి తొమ్మిది ఉదయాన మరి పదకొండు నలభై ఐదు గంటలకు శ్రీ మల్లికార్జున స్వామి యొక్క కళ్యాణోత్సవం నిర్వహించబడుతుంది. ఆ తదనంతరము మరి భక్తుల సందర్శనం, బోనాలు పోయుట, మహిళలు తీయుట, మరి పుట్టి వెంట్రుకలు తీయుట, భక్త శివశక్తుల తన్మయాలు జాతర మొదలుకొని మరి ఉదయాన్నే రాత్రులల్లో ఒగ్గు కళా బృందం చేత మరి కళ ఒగ్గు కళ నిర్వహించబడుతుంది. ఉదయాన్నే సోమవారం ఉదయం నాలుగు గంటలకు అగ్నిగుండాలు తీయడం జరిగింది. అగ్నిగుండంలో భక్తులు అగ్ని ప్రవేశం చేస్తారు. వాళ్ళ యొక్క మొక్కులు చెల్లించుకొని వాళ్ళ యొక్క భక్తిని నిరూపించుటకై ఆ మల్లికార్జున స్వామి సమక్షంలో అగ్నిగుండ ప్రవేశము చేయబడుతుంది. మరి అటువంటిది అరవై ఐదు సంవత్సరాల నుండి భక్తులు, వేలాది మంది భక్తులు భక్తి శ్రద్ధలతోటి శివనామ నామంతో ఆ మల్లికార్జున యొక్క సన్నిధిలో మరి ఎంతో భక్తి శ్రద్ధలతోటి నిర్వహిస్తూ వస్తున్నారు. మరి భక్తుల కోరిక మేరకు వాళ్ళు అడిగారు, ఈ యొక్క దేవాలయం ప్రాంగణంలో మరి చుట్టూ యాభై గ్రామాల నుండి ఎడ్ల బండ్ల పందాలు నిర్వహించుకుంటామని అడగడం జరిగింది. దాన్ని కూడా మరి ఆలయ కమిటీ తరఫున ఆ యొక్క కార్యక్రమం నిర్వహిస్తాం. వాళ్ళకు ప్రైజు కూడా ప్రకటించడం జరిగింది. ఆ ప్రైజు మరి దాతలు కానీ లేకుంటే ఆలయ కమిటీ ద్వారా వాళ్ళకు ప్రైజులు మరి గౌరవ శాసనసభ్యులైన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆ యొక్క ఏదైతే ఆ పందాల్లో విజయం సాధించిన వాళ్లకు బహుమతి ప్రదానం చేయబడుతుంది. సోమవారం ఉదయం ఉదయం అంటే పదకొండు గంటలకు ప్రారంభమవుతుంది. ఒకటి రెండు ప్రాంతంలో అయిపోతే తదనంతరం భోజనం ఉంటుంది. ఆ భోజన తదనంతరం వాళ్లకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. అదేవిధంగా మరి జాతరలో ఈ యొక్క దేవాలయానికి విచ్చేస్తున్న నలుమూల నుండి భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా మరి అన్ని సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేయడం. నూతన దేవాలయం నిర్మాణంతో పాటు ఇక్కడ మరి తాగునీరు కానీ, వాళ్లకు స్నానాల ఘట్టం కానీ, మరి అదేవిధంగా నీడకు పందిళ్ళు, టెంట్లు అన్ని విధాల ఇక్కడ సౌకర్యం ఏర్పాటు చేయాలి. విద్యుత్ దీపాలు, పవర్ కూడా ఇక్కడ ఎలాంటి లోటు లేకుండా షాపులకు కూడా పవర్ సప్లై ఇవ్వడం జరుగుతుంది. మరి అదే కాకుండా ఈ యొక్క మూడు రోజులు ఇక్కడ నిత్య అన్నదానం, ఏదైతే భక్తులు ఇక్కడ బోనాలు మరి ఇవన్నీ వాళ్ళు వండుకొని తిన్నప్పటికీ మరి దూర ప్రాంతం వచ్చిన భక్తులకు మూడు రోజులు మరి ఉచితంగా అన్నదానం చేయబడుతుంది. కాబట్టి భక్తులందరికీ విజ్ఞప్తి, మీరు మరి భక్తి శ్రద్ధతోటి విచ్చేసి ఆ స్వామి వారి యొక్క కళ్యాణాన్ని తిల తిలకించి మల్లికార్జున స్వామి యొక్క మరి పాత్రకు కృపులై ఆ యొక్క స్వామి యొక్క ఆశీర్వాదం తీసుకొని మరి స్వామి యొక్క మన్ననలు పొందవలసిందిగా విజ్ఞప్తి.
ఈ విలేకరుల సమావేశంలో నాయకులు గోపు మల్లేష్, గోపు అశోక్, ఎలుక కొమరయ్య, సామల కొమరయ్య, సంకటి సుధాకర్, స్వామి రాజయ్య, గుడిసెల తిరుపతి, ఆవులూరి ప్రశాంత్, జూల ప్రశాంత్, పెసరి రాములు తదితరులు పాల్గొన్నారు.